Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్. మనమైతే kovur sugar factory దగ్గర ఉన్నాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఈ ఫ్యాక్టరీ అయితే ప్రారంభమైందని చెప్పి చెప్పొచ్చు. ఈ ఫ్యాక్టరీ ప్రారంభమైన తర్వాత కోవూరు, విడవలూరు, కొడవలూరు, ఇందుకూరుపేట, బుచ్చిరెడ్డిపాళెం, నెల్లూరు గ్రామీణం, తోటపల్లి గూడూరు, వెంకటాచలం ఇలా పలు ప్రాంతాలకు, అంటే సమీపంలో ఉండేటువంటి పలు ప్రాంతాలకు సంబంధించి పదివేల మంది రైతులకు పైగా ఇక్కడ తమ ఉత్పత్తులు తీసుకొచ్చి మరి చెరకు ఉత్పత్తులు ఇచ్చేవాళ్ళు. సో ఇటువంటి పరిస్థితుల్లో చెరకు రైతులు చాలా లబ్ధి పొందేవారు ఈ ఫ్యాక్టరీ వల్ల. కానీ కాలక్రమేణా ఏమైందంటే ఉత్పత్తి పెరిగిందా తగ్గిందా, అసలు ఏం జరిగింది, ఎందువల్ల అంటే బకాయిలు చెల్లించలేక మూతపడిందని చెప్పి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఎగ్జాక్ట్గా ఏం జరిగింది ఏంటి అనేటువంటి విషయంపై మనతో మాట్లాడేందుకు కేశవమూర్తి గారికి కాల్ చేద్దాం. కేశవమూర్తి గారు ఇక్కడ పనిచేసినటువంటి ఎంప్లాయ్, మరి వారితో మాట్లాడితే వారు డీటెయిల్స్ ఏంటి అని చెప్తారు. కేశవమూర్తి గారు నమస్తే అండి. కేశవమూర్తి గారు, కోవూరు షుగర్ ఫ్యాక్టరీలో మీరు ఏం పనిచేశారు?
మేము క్యాషియర్గా పనిచేసామండి.
క్యాషియర్గా పనిచేశారు. సో మొత్తంగా ఇక్కడ బకాయిల విషయం తీసుకుంటే ఎంత బకాయిలు పెండింగ్ ఉన్నాయి?
ఇరవై రెండు కోట్ల ముప్పై లక్షలు అండి.
ఇరవై రెండు కోట్ల ముప్పై లక్షలు. ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఫ్యాక్టరీ ప్రారంభమైంది కదా, దాని తర్వాత ఎప్పుడు క్లోజ్ చేశారు దీన్ని?
ఇది రెండు వేల మూడులో.
రెండు వేల మూడు మూడా పదమూడా సార్?
రెండు వేల మూడు
రెండు వేల మూడులో క్లోజ్ చేశారు. తర్వాత సార్
తర్వాత రెండు వేల ఆరులో రీఓపెన్ అయింది.
మూడులో క్లోజ్ చేసి రెండు వేల ఆరులో రీఓపెన్ అయింది. ఓకే
రీఓపెన్ అయింది, బాగా కంటిన్యూగా జరిగింది.
ఓకే ఓకే
రెండు వేల పదమూడులో ఏప్రిల్లో క్లోజ్ అయింది.
ఓకే రెండు వేల పదమూడులో మరోసారి క్లోజ్ అయింది. ఓకే ఓకే.
అంతే.
మొత్తంగా ఎంతమంది ఎంప్లాయీస్ ఇక్కడ పనిచేశారు? ఎంతమంది ఎంప్లాయీస్కి బకాయిలు పెండింగ్ ఉన్నాయి?
అందరితో కలుపుకుంటే నాలుగు వందల అరవై ఆరు మందికి రావాలండి.
నాలుగు వందల అరవై ఆరు మందికి రావాలి. సో ఈ మధ్య కాలంలో చాలామందిని కలిశారు కదా మీరు, మరి వారంతా ఏం చెప్పారు మీకు?
కలిసినప్పుడు ఏముంది, మీ వస్తాయిలేండి, మీ డబ్బులు బకాయిలు చెల్లిస్తారు ప్రభుత్వం అని చెప్తానే ఉన్నారు. అంతే, ఇంకా అందుకని ఏముంది, మామూలే కదా.
అంతే. ఇప్పుడు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి గారు అయితే స్పష్టమైన హామీ ఇచ్చారనుకుంటా మీకు కదా?
ఇచ్చారు ఇచ్చారండి.
ఏం చెప్పారండి ప్రశాంతి రెడ్డి గారు దీని గురించి? అసెంబ్లీలో
త్వరలో మీకు ఇప్పిస్తా, ఏర్పాటు చేస్తాం అన్నారండి.
అసెంబ్లీలో కూడా చర్చించినట్టున్నారు.
అసెంబ్లీలో చర్చించారంట. అది చెప్తే విన్నాము, మేము చూడలేదు యాక్చువల్ లైవ్.
ఓకే ఓకే
అది విషయం కలిస్తే మేము తప్పనిసరిగా ఇప్పిస్తాము, ఆ, ప్రభుత్వం గు- ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అని చెప్పారండి.
ఓకే. సో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇప్పిస్తామని చెప్పారు ప్రశాంత్ రెడ్డి మేడం.
ఆ, అవునండి.
ఓకే, ఎప్పటిలోగా వచ్చే అవకాశాలు ఉన్నాయి మీకు ఏమైనా స్పష్టమైన?
అదే అది తెలియదండి మనకి.
సో మొత్తానికి ఎమ్మెల్యే గారు అయితే ఇప్పిస్తారనే భరోసా ఉంది మీకు,
అది ఎప్పుడు ప- ఆ, ఆ, భరోసా ఉంది.
కోవూరు ఎమ్మెల్యే గారు.
ఆ, కోవూరు ఎమ్మెల్యే గారు.
ఓకే ఓకే ఓకే.
ఉం.
ఇప్పుడు మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారండి? ఇప్పుడు ఈ నాలుగు వందల అరవై మంది ప్రస్తుతం పరిస్థితి ఏంటి?
ఇంచుమించు ఒక వంద మంది చచ్చిపోయారండి.
ఆహా, ఓకే.
వంద మంది చచ్చిపోయారు. అయినా వాళ్ళు వాళ్ళకు కూడా రావాలి కదండి, చనిపోయినా కూడా వాళ్ళ ఫ్యా వాళ్ళ ఫ్యామిలీకి రావాలి కదా.
అవును అవును, బకాయిలు వాళ్ళ ఫ్యామిలీలకు.
అది చనిపోయి ఉన్నారు. ఇంకా ఎట్లంటే అట్లా వెళ్ళిపోయారు. ఇంకేం చేస్తాం, ఇంకేదో బతుకు తెరువు చూసుకోవాలి కదా.
ఓకే.
అదే అట్లా ఉంది పరిస్థితి.
మొత్తంగా ఇక్కడ కోవూరు మొత్తం కూడా పరిసర ప్రాంతాల్లో ఎంతమంది వచ్చేవాళ్ళు రైతులు ఇక్కడ చెరుకు తీసుకొని?
సుమారు మూడు వేల మంది దాకా ఉన్నారు.
మూడు వేల మంది దాకా చెరుకు ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చేవారు అంతేగా?
ఆ రైతు రైతులు రైతులు ఆ చెరుకు రైతులు ఆ మూడు వేలు దాకా.
రైతులు, చెరుకు రైతులు మూడు వేల మంది ఉండేవాళ్ళు. ఏ ఏ ఏ ప్రాంతాల నుంచి వచ్చేదండి చెరుకు ఇక్కడ?
చెరుకు ఇక్కడ ఈ మన వెంగారెడ్డిపాలెం సంఘం కానించి కూడా ఇటు తోటపల్లి గూడూరు, ఆ ఇంచుమించు సర్వేపల్లి, అట్లా చుట్టుపక్కల నెల్లూరు జిల్లా మొత్తం కూడా
నెల్లూరు జిల్లా మొత్తం కూడా ఇక్కడే తీసుకొచ్చి చేసేవాళ్ళు. సో అసలు మూతపడడానికి ప్రధాన కారణం ఏంటంటారు మీరు ఒక ఎంప్లాయీగా చెప్పండి, అసలు ఏంటి కారణం ఏంటి?
వేసేవాళ్ళు. ఏముందండి, పక్కన పక్కన ఫ్యాక్టరీలు, ప్రైవేట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. అందులో చక్కెర రేట్ లేదు. ఏం చే ఉత్పత్తి ఖర్చు పెరిగితే పెరిగింది, అమ్మకం ఖర్చు తగ్గింది. అప్పుడు ఈ నడపలేడు, కష్టం కదా.
ఓకే.
అది విషయం మనకు తెలిసినంత వరకు అది
ఓకే. సో మొత్తానికి రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు వెయిట్ చేసిన తర్వాత కోవూరు ఎమ్మెల్యే గారు మీ బకాయిలు అయితే చెల్లిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
అట్లా ఉంది సార్.
ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆ అందరూ బాగానే సంతోషంగా ఉన్నారు. అలాంటి హామీ ఇచ్చారు, ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తాను కూడా ఫీల్ అవుతా ఉన్నారు అందరూ.
ఓకే.
అది విషయము అది అంతవరకు తెలుసు.
సో వస్తే చాలా సంతోషంగా ఉంటుంది.
అంతే అంటే ఆ- ఆదుకున్నట్టు కదా కష్టాల్లో ఆదుకున్నట్టే కదా. ఎంతో మంది ఈదుని పడి పాపం ఈ జబ్బులు వచ్చి, మెయిన్ జబ్బులు కొంత చచ్చిపోయారు. జబ్బులు వచ్చి హాస్పిటల్కి పెట్టుకోలేక తంటాలు పడతానే ఉన్నారు ఇప్పుడు కూడా.
ఓకే. ఆహాహా.
అన్ని మొరపెట్టుకున్నారు ఆ, అందరూ ఎంప్లాయీస్ మేడం గారి దగ్గరికి వెళ్ళి. ఆమె అయ్యా తప్పనిసరిగా మీకు ఇప్పించి ఏర్పాటు చేస్తామని చెప్పారు, హామీ ఇచ్చారు.
ఓకే.
ఆ హామీతో అందరూ సంతోషంగా ఉన్నారు.
ప్రస్తుతము.
ఓకే, సో ధన్యవాదాలండి మీరు మాకు ఫోన్ లైన్లో అందుబాటులోకి వచ్చినందుకు.
అదండి.
తప్పకుండా అవకాశం ఉంటే డైరెక్ట్గా కాంటాక్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది, చూస్తాం.
Thanks sir.
ఓకే, ధన్యవాదాలండి.
Okay sir, thanks అండి, thanks అండి.
సో మొత్తానికి అదనమాట. మొత్తంగా నాలుగు వందల అరవై మందికి పైగా ఎంప్లాయీస్ ఉంటే వంద మంది వరకు చనిపోయి ఉన్నారని చెప్పి చెప్తున్నారు, వివిధ కారణాల వల్ల, అనారోగ్య సమస్యల వల్ల. సో రెండు వేల పదమూడు తర్వాత అంటే మొదటిసారి ఓ క్లోజ్ చేసినా కూడా తర్వాత ఓపెన్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ రెండు వేల పదమూడు తర్వాత క్లోజ్ అయిన తర్వాత ఓపెన్ చేస్తామని చెప్తూ ఉన్నా కూడా ఎవరు కూడా ఆ దిశగా పట్టుకుని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. దాని తర్వాత అంటే మెయింటెనెన్స్ అనేది కాస్ట్ పెరిగిపోవడంతో ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి అక్కడ పనిచేసినటువంటి ఎంప్లాయీ చెప్తుండేటువంటి పరిస్థితి అనమాట. మొత్తానికి ప్రస్తుతం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చొరవతో తమ బకాయిలు వచ్చేటువంటి పరిస్థితి, ఇరవై రెండు కోట్ల రూపాయల బకాయిలు తిరిగి చెల్లించేటువంటి పరిస్థితి ఏర్పడింది. మాకు ఆ డబ్బులు ఏదైతే పెండింగ్లో ఉండిపోయాయో అవన్నీ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. చాలా సంతోషంగా ఉంది. సో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేమంతా కూడా. ఆ దిశగా తొందరగా చర్యలు తీసుకుని తమ అమౌంట్లు తమకు ఇప్పిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నారు. సో మొత్తంగా మనం kovur sugar factory దగ్గర ఉన్నాం, లోపల ఉన్నాం అనమాట. మొత్తంగా చూడొచ్చు మనం, ఈ యంత్రాలు పూర్తిగా అన్ని యంత్రాలు కూడా తుప్పు పడిపోయినాయి. సుమారుగా అంటే రెండు వేల పదమూడులో క్లోజ్ అయిన నేపథ్యంలో పదమూడు తర్వాత దాదాపు రెండు వేల ఇరవై ఐదు అంటే పన్నెండేళ్లు పూర్తిగా గడిచిపోవడంతో దీన్ని ఎవ్వరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేకపోవడంతో అన్ని యంత్రాలు కూడా మొత్తంగా కూడా తుప్పు పట్టిపోయి ఉన్నాయి. ఎక్కడ కూడా ఇవి పనికొచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. రీఓపెన్ చేయడానికి పనికొచ్చేటువంటి పరిస్థితి దాదాపుగా లేనంటే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్ని యంత్రాలు కూడా తుప్పు పట్టిపోయినాయి. ఎంతో విలువైనటువంటి ఈ యంత్రాలు ఇప్పుడు ఏదైతే క్లోజ్ చేయడం వల్ల మొత్తం కూడా ఈ కోట్ల రూపాయలటువంటి సంపద కూడా నిరుపయోగంగా మారినటువంటి పరిస్థితిగా మనం చెప్పొచ్చు. మొత్తం కూడా ఏ యంత్రం కూడా పనికొచ్చేటువంటి పరిస్థితి అయితే లేదు. దాదాపుగా అన్నీ కూడా తుప్పు పట్టిపోయినాయి అనమాట. సో దాదాపు పన్నెండు సంవత్సరాలు క్లోజ్ అయి ఉంది కాబట్టి ఈ పరిస్థితి అయితే ఇక్కడ ఏర్పడిందని మనం చెప్పొచ్చు. సో చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇవి మొత్తం కూడా ఏదైతే కింద వేసినటువంటి ప్లేట్లు కూడా లాస్ట్కి మొత్తం కూడా తుప్పు పట్టినటువంటి పరిస్థితి అనమాట. యంత్రాలు కూడా అదే పరిస్థితిలో ఉన్నాయి. మొత్తం పైన చూడొచ్చు, పైన కూడా అన్నీ కూడా పూర్తిగా కూడా దేనికి పనికి రాకుండా అయిపోయినాయి, తుప్పు పట్టిపోయినటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొంది. సో దీన్ని రీఓపెన్ చేసేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు కనిపించదు. కానీ ఏదైతే బకాయి పడ్డారో బకాయి పడ్డ అమౌంట్ అయితే చెల్లించేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇరవై రెండు కోట్ల బకాయిలు ఏవైతే ఉన్నాయో ఈ బకాయిలు అతి త్వరలో వచ్చేటువంటి విధంగా చర్యలు తీసుకోవడానికి ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మొత్తానికి ఈ అమౌంట్ అయితే తొందరలో వచ్చేటువంటి విధంగా అయితే మనకు కనిపిస్తోంది. దీని మీద స్పష్టమైన హామీ పార్టీ నుంచి, అదేవిధంగా అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చినందువల్ల సో ఖచ్చితంగా ఈ అమౌంట్ అయితే తమకు వస్తుందని భరోసాతో ఉన్నారు. తొందరలోనే మా అమౌంట్ మాకు వస్తుంది, ఆ దిశగా ఎమ్మెల్యే గారు చర్యలు తీసుకుంటారంటూ ఆనందం అయితే వ్యక్తం చేస్తూ ఉండేటువంటి పరిస్థితి. కెమెరామెన్ మహేష్తో Hussain, S A S T V, Nellore.